హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను నా టైం అంతా తోటలోనే స్పెండ్ చేశాను. చాలా రోజులు అవుతుంది నేను తోటలో నా టైం స్పెండ్ చేయక, కానీ ఈరోజు అయితే తోటలోనే నా టైం అంతా చూస్తుండగానే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మునగ చెట్టు గింజలు, బొప్పడికాయ గింజలు అయితే వేసేసాను ఈరోజు. ఇక్కడ మిర్చి చెట్టు, పప్పాయ చెట్టు, ఇక్కడ తెల్ల చామంతి మొక్క కొత్తగా నాటాను ఈరోజు అయితే. మన ఇంట్లో మునగాకు చెట్టు చాలా పెద్దదైతే ఉండేను. మా వారికి అప్పుడప్పుడు కొంచెం తోటలోకి వస్తే ఏమవుతుందేమో తెలియదు కానీ ఈ మునగాయ చెట్టు మొత్తం అయితే ఇలా కొట్టేశారు. కొట్టి ఈ చెట్టునైతే ఇలా పడుకోబెట్టేశారు. ఇది నాటు మునగాకు. ఇది చాలా పెద్దగా అయిన తర్వాత కాయలు కాస్తుంది. అయినా మా వారు ఎక్కువ కాయలు కాయట్లేదు, చాలా పెద్దగా అయిపోయింది, తోట అంతా నీడొచ్చేసింది అని చెప్పి నేను లేని టైంలో ఈ మునగాకు చెట్టు మొత్తం కొట్టేసేసారు. అందుకని ఇక్కడ హైబ్రిడ్ మునగాకు గింజలు అయితే వేశాను. హైబ్రిడ్ కాయలు అయితే తక్కువ ఎత్తులోనే ఎక్కువ కాయలు కాస్తాయి కదా, అందుకని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, వీటితో పాటు ఇంకా నేను ఈరోజు ఏం చేశానంటే, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇది ఇక్కడ నేను మొన్న పెట్టేశాను ఇవి. ఇది ఉల్లిగడ్డ, ఇక్కడ బెండకాయ గింజలు అయితే వేసాను. మీకు కనిపిస్తున్నాయి కదా మొలకలు, మొలకలు వచ్చేస్తున్నాయి, మొలకలు వచ్చేస్తున్నాయి భూమిలో నుంచి. ఇదిగో ఇలా ఇవన్నీ మొన్న పెట్టేశాను. ఇది ఇప్పుడు ఇప్పుడే మనకు వస్తున్నాయి. త్రీ డేస్ అవుతుంది ఇవి పెట్టి. ఇవి ఇలా గింజలు అయితే మనకి ఇప్పుడే మొలకలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది త్రీ డేస్ బ్యాక్ ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్లోనే ఇలా పెట్టేశాను. మనకి ఇక్కడ మొత్తం గింజలు అయితే గింజలన్నీ మొలకలు ఎత్తేసి కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ మనకి రేపు ఇవన్నీ మనకి రేపు పైకి లేస్తాయిగా. భూమిలో నుంచి ఇప్పుడే బయటికి రావడానికి వెయిట్ చేస్తున్నాయి, ఎదురు చూస్తున్నాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇది మొన్న నేను పెట్టాను. ఇవి మనకి ఇప్పుడు వచ్చే టైంలో ఇవి చూసిన తర్వాత మళ్ళీ ఈరోజు మొన్న పెట్టేస్తే ఈరోజు వచ్చేయను కదా. ఇది దీంతో పాటు మొన్న ఇక్కడ కూడా పెట్టేశాను. అయితే ఇక ఇక్కడ మొలక వచ్చేసింది. ఇలా అంతా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ దాకా పెట్టేశాను.
బెండకాయ గింజలు వేసాను ప్రజెంట్ అయితే. అవి కాక ఈరోజు నేను చేసిన తోట పని గురించి చెప్దాం అనుకున్నాను కదా ఈ వీడియోలో. అయితే ఈరోజు నేను చేసిన ఈ తోట పని, ఇది రేగు చెట్టు కొమ్మలు కొట్టుకొచ్చేసాను. కొట్టుకొచ్చేసి ఇలా మొత్తం కప్పేశాను. అయితే ఈ గాడిలో నేను చోలే మొక్కలు పెట్టాను, ప్లస్ బిన్నీస్ కాయల మొక్కలు పెట్టాను. ఇటు బెండకాయ గింజలు వేసాను. ఇటైతే ఈ రోలో కూడా బిన్నీస్ గింజలు, బిన్నీస్ బీన్స్ అంటారు కదా, బీన్స్ బిన్నీస్ కాయలు, ఆ గింజలు వేసేసాను. షోలే మొ షోలే గింజలు వేసేసాను ఈ రెండు రోలలో. ఈ గింజల్ని పందికొక్కులు ఈజీగా తినేస్తాయి, అందుకని చెప్పేసి నేను ఇలా అవి తోమకుండా ఉండాలని ఇలా కంప పెట్టేశాను. ఇప్పుడు మనకి మొలకెత్తుతున్న ఈ బెండకాయ గింజల్ని కూడా అవి ఎంతవరకు ఉంచుతాయో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. కానీ వాటికి కూడా కంప పెడదాం అనుకున్నాను, సరిపోని కంప అయితే దొరకలేదు. దొరికిన వరకు ఇక్కడ ఇలా కవర్ చేసేసాను కొత్తగా ఈరోజు పెట్టిన గింజలకి. నేను మొన్న పెట్టిన గింజలకి మామూలుగా గోరింటా కొమ్మలు ఉంటే వేసేసాను. ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే ఏం వేయలేదు. ఇదైతే ఇందులో నేను చూడండి దీన్ని ఒక ఒక ఇల్లులాగే కట్టేశాను. మొత్తం ఇలా ఇటుకలు వే ఇటుకలు పేర్చి దాంట్లో రేగంపేసి దానిపైన ఇలా మన పాత కూలర్కి సంబంధించినటువంటి దాని తడకలన్నీ పెట్టేసి ఇలా లోపల ఇంకా ఇది జాలి కూడా పెట్టేసి మొత్తం ఫుల్ అరేంజ్మెంట్తో చేశాను పందికొక్కులు తోమకుండా ఉండాలని. ఇందులో నేను బీరకాయ గింజలు, సొరకాయ గింజలు, దోసకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, ఇలా అన్ని రకాల గింజలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. అందుకని వీటిని ఇలా రకాలుగా తీగ మొక్కలు తీగ మొక్కలన్నీ పెట్టేశాను. మన దగ్గర ఈసారి సొరకాయ చెట్టు ఒక రెండు కాయలు మాత్రమే కాసి ఎండిపోయింది. అయితే ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదా, చలి పోయే వరకు మన కాయలు కాస్తాయి అని చెప్పేసి మళ్ళీ సొరకాయ గింజలు కొత్తగా నాటుకున్నాను. సొరకాయ గింజలతో పాటు బీరకాయ గింజలు, దోస గింజలు, గుమ్మడికాయ గింజలు అన్నీ పెట్టేశాను. బీర బీరకాయ చెట్టు ఎన్నిసార్లు పెట్టినా కానీ బతకట్లేదు. ఇగో ఇది కూడా బీరకాయ చెట్టే, ఇంతకుముందు పెట్టాను. ఇది ఇది ఒక్కటి జాలి పెట్టి పెట్టడం వల్ల బతికిపోయి ఇలా పిందెలు వచ్చేస్తున్నాయి. కానీ కాయలు అయితే ఇంతవరకు బీరకాయలు మన తోటలో కాయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను పెట్టిన ఈ మొక్కలకి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. Bye friends.
కొత్త గింజలు పెట్టడంతో పాటుగా ఈరోజు మొక్కలన్నిటికీ వాటర్ అయితే పెట్టేసి మన తోట అంతా చల్లదనంగా ఉండేటట్టుగా చేసుకున్నాను. ఇంకా మన తోటలో ఈరోజు కొత్తగా మునగాకు కొమ్మని కూడా పెట్టాను. విత్తనాలు మొలుస్తాయో లేదో అని కొమ్మ పెడితే కూడా మునగాకు చెట్టు బతుకుతుందంట నాకు తెలిసి, అందుకే ఇలా పెట్టేశాను. ఇక్కడ అంతా క్లీన్ చేసేసి సరౌండింగ్స్ అంతా ఊకి ఇలా చా మల్లె చెట్టు కూడా ఆకులన్నీ దోసేసి ఇదంతా క్లీన్ చేసేసినాం. ఈరోజు నాకు తోటలోనే చాలా పెద్ద పని సరిపోయింది ఫ్రెండ్స్. దీన్ని దీనిలో ఉన్న ఆకులన్నీ హార్వెస్ట్ చేశాను నిన్న, అందుకే పొడి పొడిగా అయిపోయింది. ఈ వన్ వీక్లో టూ టైమ్స్ కోసాను, కానీ ఎంత కోస్తే అంత మంచిది. ఆకు మంచిగా మనకు వచ్చేస్తుంది, లేకపోతే ఈ ఆకంతా ఇలా పండు పండిపోతుంది. Okay friends, bye.